వైద్యుల నిర్లక్ష్యంతోనే మహిళ మృతి చెందినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో ఉన్న తులసి హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతురాలి బంధువులు తెలిపిన వివరాల ప్రకారం నేరేడుకొమ్ము మండలం తిమ్మాపురం గ్రామానికి చెందిన పులికంటి రమణ అనారోగ్యంతో నల్గొండ పట్టణంలోని తులసి హాస్పిటల్లో ఈ నెల 18న వైద్య సేవల కోసం చేరింది. ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు గర్భసంచికి పుండు అయిందని నిర్ధారణ చేసి 9 రోజుల నుండి ఆమెకు వైద్య సేవలు నిర్వహించారు. చిన్న సమస్యతో ఆసుపత్రికి వచ్చిన ఆమెను 9 రోజుల పాటు ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందించారని, అయినప్పటికీ సోమవారం రాత్రి వైద్యం వికటించి మృతి చెందినట్లు మృతురాలి బంధువులు ఆరోపించారు. ఆమె మృతి చెందడంతో బంధువులు మంగళవారం ఉదయం హాస్పిటల్ ముందు ఆందోళన నిర్వహించారు. ఆమెకు గర్భసంచి ఆపరేషన్ చేసే క్రమంలో వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో రక్తనాళం తెగిపోయి మృతి చెందినట్లు ఆరోపించారు. మృతురాలికి భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నట్లు తెలిపారు. మృతురాలి బంధువుల ఆందోళనతో రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులకు నచ్చజెప్పి అక్కడి నుండి పంపించివేసినట్లు తెలిసింది.